సో ఫైనల్గా ఇది sheeshmahal. గేట్లు వేసి ఉన్నాయి. అండ్ అటు తాగేసి పడిపోయాడు పాపం. కుక్క కూడా అలాగే కొట్టుకుంటుంది. కుక్క చూడు. అక్కడ హాస్టల్లో ఫుడ్ నచ్చకపోతే ఇక్కడికి వచ్చి టిఫిన్ చేస్తాం. ఇడ్లీ చాలా బాగుంటుంది, అన్నీ బాగానే ఉంటాయి. ఇది అమీర్పేట్ మెట్రో దగ్గర ఇది. ఇక్కడ ఎక్కువ మంది క్రౌడ్ ఉంటారు. ఈ జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర హెవీ ట్రాఫిక్. ఇక్కడే 2-3 సిగ్నల్స్ అడిగారు రోడ్డు దగ్గర. డే వచ్చేసి 14th కాదు 15. సో మళ్ళీ యథావిధిగా సేమ్ సిచ్యువేషన్ సేమ్. ఇంక వెళ్ళడమే ఆఫీస్కి. ఈరోజు అయినా వింతలు విశేషాలు ఏమన్నా తెలుస్తాయి అనుకుంటే అవి చూద్దాం. అండ్ వెళ్ళే వ్లాగ్లో అయితే తెలుస్తాయి. రోడ్డు అంటే ఏదో సీన్ జరుగుతూనే ఉంటాయి. ప్రజెంట్ అయితే టెంపుల్కి వెళ్ళి ఇక్కడి నుంచి అయితే బయలుదేరాం. సో ఎప్పుడు దరిద్రమే, కరెక్ట్గా ఇక్కడ సిచ్యువేషన్ ఉన్నానా అక్కడి నుంచి బస్సు వెళ్ళిపోయింది. ఈరోజు హాస్టల్లో పూరి పెట్టారని చెప్పి ఎర్లీగా బయలుదేరితే నాకు పడింది మళ్ళీ బొక్కే. సో ఇక్కడ ఎప్పుడు వాటర్ ఉంటాయనే చెప్పా కదా, ఈ వాటర్ ఇవి నీళ్ళు. మళ్ళీ ఏ టైం వరకు వస్తుందో బస్సు తెలియదు, చూడాలి. సో అగైన్ సేమ్ సిచ్యువేషన్, చెత్త తీసుకెళ్ళడానికి అయితే చెత్త బళ్ళు వచ్చినాయి, కానీ నన్ను తీసుకెళ్ళడానికి ఏ బస్సు రాలా. అండ్ రేపు సినిమాలు రిలీజ్ అనుకుంటే ఇవి. ఈ పోలీసులు ఎప్పుడే బయలుదేరారు యాడ్కి. సో మేబీ ఈరోజు బై లక్ అనుకుంటా, ఏకంగానే కూర్చోవడానికి ప్లేస్ అయితే దొరికింది. అండ్ ఆన్ టైంకైనా వచ్చింది ఇదైనా కనీసం, లేకపోతే చాలా వేస్ట్ అయ్యేది. మళ్ళీ ఆఫీస్ కాడికి వెళ్ళేసరికి ట్రాఫిక్ని తప్పించుకొని ఎంత టైం అవుతుందో తెలియదు, చూద్దాం. వెళ్ళాక బస్సులో ఏదో సీన్ జరిగింది, చూద్దాం ఎలాంటి సీన్ జరిగింది. అగైన్ మళ్ళీ అమీర్పేట్ మెట్రో దగ్గర ఇది. ఇక్కడ ఎక్కువ మంది క్రౌడ్ ఉంటారు. మళ్ళీ జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర హెవీ ట్రాఫిక్. ఇక్కడే 2-3 సిగ్నల్స్ అడిగారు రోడ్డు దగ్గర. అగైన్ సిగ్నల్ పడింది, ఇక్కడే ఎక్కువ సిగ్నల్ అడుగుతుంది ఈ సైడ్లో క్రౌడ్ పెరిగింది. 5 మినిట్స్ వెయిట్ చేయాలి. అండ్ అక్కడ బ్లాక్ అయిపోయినట్టుంది, ట్రాఫిక్ పోలీసులు ఏమో క్లియర్ చేస్తున్నారు. ఈరోజు నా బ్యాక్ సైడ్ అయితే ఏం చేస్తున్నారు, ఏ పర్పస్ అయితే తెలియదు, ఏదైనా చేస్తున్నారు చెకింగ్ చేస్తున్నారు.
సో డైలీ ఆఫీస్లో ఒక్కోసారి అక్కడ హాస్టల్లో ఫుడ్ నచ్చకపోతే ఇక్కడికి వచ్చి టిఫిన్ చేస్తాం. ఇడ్లీ చాలా బాగుంటుంది, అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఎక్కువ డైలీ ఇక్కడే టిఫిన్ తినేది అయితే. సో ఆఫీస్ నుంచి బయటకు వచ్చాక సేమ్ గోల, అదే పరిస్థితి, అదే సిచ్యువేషన్. అండ్ టుడే లేట్ అయిందనే చెప్పచ్చు వర్క్ కూడా. యథావిధిగా ఇక్కడ గోడలు చూడండి ఎంత దారుణంగా ఉంటాయి, హారన్స్ మీద హారన్ కొడుతూనే ఉంటారు. సో ఫైనల్గా సత్యమహల్ నుంచి శేష్ మహల్ వరకు నడిచి వెళ్తున్నాం నైట్ టైం నిద్ర పట్టక. ఇది అమీర్పేట సెంటర్లో మొన్న ఇది జరిగింది కదా సింగిల్ది, అదే రోడ్లో వెళ్ళాలి మనం. ఎగ్జాక్ట్ టైం వచ్చేసి 10 అవుతుంది. సో 10 అవుతుంది. ఈ రోడ్లు మొత్తం క్లోజ్లో ఉన్నాయి, అంటే షాప్స్ క్లోజ్లో ఉన్నాయి, రోడ్లు అయితే ఫుల్ బిజీగా ఉన్నాయి. అండ్ ఈ రోడ్డు మనకి బేగంపేట వెళ్ళిపోద్ది ఇలా స్ట్రైట్ నడుచుకుంటూ వెళ్తే. సో ఇదంతా ఈ ఫ్రంట్కి వెళ్ళి కొంచెం లెఫ్ట్ సైడ్ తిరిగితే అదే శీష్ మహల్. ఫైనల్గా శీష్ మహల్ ఇది. సో ఫైనల్గా ఇది శీష్ మహల్. గేట్లు వేసి ఉన్నాయి అండ్ అటు అలా వెళ్ళొచ్చు. నైట్ అయితే షాపులు ఎదురుగుండా ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది, మార్నింగ్ వచ్చి వీళ్ళు క్లీన్ చేసుకుంటారు అంతే. అటు సైడ్ అయితే మరీ రొచ్చుకుంపు వచ్చాను శీష్ మహల్ థియేటర్ సైడ్ అయితే. సో ఫైనల్గా ఇది సత్యమ్మ తాగేసి పడిపోయాడు పాపం. కుక్క కూడా అలాగే కొట్టుకుంటుంది. కుక్క చూడు
ఏంటి ఇందాక అలా చేస్తున్నారు?
పిచ్చెక్కేసింది కుక్కకి. ఇక్కడ పాపం తాగేసి పడిపోయాడు అక్కడ. ఇటు పక్క పోలీసులు. లైఫ్ అంటే ఇదే అనుకున్నా.
పోలీస్ పని పోలీస్ పని.